జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలంటూ కర్నూలు జర్నలిస్టులు కర్నూలు జిల్లా రెవెన్యూ అధికారి వెంకటనారాయణమ్మను కలిసి వినతి పత్రాన్ని అందించారు. బుధవారం స్థానిక కలెక్టరేట్లోని రెవెన్యూ అధికారి కార్యాలయంలో ఫోటో జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షుడు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో జర్నలిస్టులు రంగా, చిన్నయ్య, రవి, జయబాబు తదితరులు వినతిని అందించారు. సందర్భంగా రామస్వామి మాట్లాడుతూ జర్నలిస్టులు ఆర్థికంగా చాలా వెనుకబడ్డారని, ప్రభుత్వాలు ఎన్ని మారినా జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో విఫలమయ్యారని ఆయన తెలిపారు. ప్రతి జర్నలిస్టుకు అక్రిడిటేషన్, హెల్త్ కార్డు, ఇంటి స్థలం, ఆరోగ్య మరియు ప్రమాద బీమాను ప్రభుత్వాలు అందించాలని కోరారు.
పై ఈరోజు డిఆర్ఓ మేడంకి వినతిపత్రం అందించాము. ఇది జర్నలిస్టు సమస్యలు అనేది ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అక్రిడేషన్లు యూట్యూబ్ ఛానళ్ళకి కానీ అక్రిడేషన్లు ఇవ్వాలని మన డిమాండ్. ఇంకో విధంగా జర్నలిస్టులు ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆన్లైన్లో ఇల్లు అప్లై చేసుకోమని డిఆర్ఓ మేడం చెప్పింది.
నీ పేరు?
ఏ రంగా.
ఓకేనా?
ఈరోజు జర్నలిస్టులు ఆర్థికంగా కొంత ఇబ్బందులు పడుతున్న మాట అయితే వాస్తవము. అయితే జర్నలిస్టులు చాలా రోజులుగా 15 ఏళ్లకు పైగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. అయితే ప్రభుత్వాలు మారినాయి కానీ ఇళ్ల స్థలాలు అయితే రాలేదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది, జర్నలిస్టులకు పట్టణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు, గ్రామ స్థాయిలో అయితే 4 సెంట్లు ఇస్తామని చెప్పేసి ఏదైతే చెప్పారో ఆ విధంగానే జర్నలిస్టులకు, అర్హులైన జర్నలిస్టులకు ఇవ్వాలని చెప్పేసి, అలాగే యూట్యూబ్ ఛానళ్ళు ప్రతి జిల్లాకు ఒక 10 అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము అనేక సార్లు కోరుతున్నాము. కర్నూలుకి ఇంతవరకు ప్రెస్ క్లబ్ లేదు, ఒక ప్రెస్ క్లబ్ ఇవ్వాలని కోరుతున్నాము. 15 ఏళ్లకు పైగా పనిచేస్తున్న జర్నలిస్టులకు పక్క రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తుంది, మరి మన రాష్ట్రంలో ఎందుకు ఇవ్వట్లేదని మేము ప్రశ్నిస్తున్నాము. కనుక జర్నలిస్టులు అనేక మంది ఈ మధ్యకాలంలో చనిపోయారు. అలా చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు భద్రత కల్పిస్తూ వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాము. వీటన్నిటికీ ముఖ్యంగా డిఆర్ఓ వెంకటనారాయణ అమ్మను కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాము. ప్రతి జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, కర్నూలులో ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని, అలాగే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అనేక రకాల సమస్యలతో కూడిన వినతి పత్రం ఇచ్చాము. జర్నలిస్టుల సమస్య పరిష్కరించాలని కోరుతున్నాము.